Welcome to mee inti vanta by lakshmi. Mee inti vantalo ఈరోజు గోధుమ పిండితో ఈ విధంగా కరకరలాడే చెగోడీల్ని సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. మన ఛానల్లో చెగోడీలు చాలా రకాలు చేసి పెట్టున్నానండి. వాటన్నింటి యొక్క లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ గోధుమ పిండి చెకోడీల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని మూడు కప్పుల నీళ్లు వేసుకుంటున్నాను. ఎన్ని కప్పులు గోధుమ పిండితో అయితే చెకోడీల్ని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో అన్ని కప్పులు నీళ్లు వేసుకోవాలండి. ఈక్వల్గా వేసుకోవాలి నీళ్ళు అనేది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వాము కూడా వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేస్తున్నాను. మంచి కలర్ కోసం పావు టీ స్పూన్ పసుపు వేసాను. తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చు. చెకోడీల్లో కారపొడి వేసుకోరండి, మీకు ఇష్టమైతే హాఫ్ టీ స్పూన్ కారపొడి కూడా వేసుకుని మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని వాటర్ బాగా మరిగేంత వరకు మరిగించుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మూడు కప్పుల జల్లించుకున్న గోధుమ పిండి వేసుకుంటున్నాను. గోధుమ పిండిని మూడు కప్పులు వేసుకున్న తర్వాత మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. గోధుమ పిండి వేసేటప్పటికి స్టవ్ ఆఫ్ చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కలిపేటప్పుడు ఎక్కడన్నా గోధుమ పిండి ఉండలుగా ఉన్నా సరే ఏమీ టెన్షన్ పడాల్సిన పని లేదండి. మళ్ళీ మనము చేత్తో బాగా మర్దన చేస్తూ కలుపుకోవాలి కాబట్టి ఇప్పుడు వాటర్లో బాగా కలిసేటట్టు కలిపేసుకుంటే సరిపోతుంది. వీడియోలో చెప్పిన టిప్స్ అన్నీ పాటిస్తూ చేశారంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. చూసారు కదా, మొత్తం కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి రెండు నిమిషాలు వదిలేసాను. వేడికి పిండి అనేది కొద్దిగా మగ్గుతుందండి. రెండు నిమిషాల తర్వాత పిండి ఇంకా వేడిగానే ఉంటుందండి. వేడిగా ఉన్నప్పుడు పిండిని బాగా మర్దన చేస్తూ కలుపుకోవాలి. అప్పుడే చెకోడీలు బాగా వస్తాయి. చేతులకి వేడి తగలకుండా ఉండడం కోసం చేతుల్ని చల్ల నీళ్ళలో డిప్ చేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. మనకు చేతులు కాలకుండా చాలా బాగా కలుపుకోవచ్చు. ఈ విధంగా చల్ల నీళ్ళలో డిప్ చేసుకోవడం వల్ల, చల్ల నీళ్ళు అంటే మళ్ళీ ఫ్రిడ్జ్ నీళ్ళు కాదండి, మామూలు నార్మల్ వాటర్లో డిప్ చేసుకోవచ్చు. ఈ విధంగా పిండిని బాగా మర్దన చేస్తూ కలుపుకోవాలి. అప్పుడే చెగోడీలు చాలా కరకరలాడుతూ వచ్చేస్తాయి. ఆయిల్లో వేసినప్పుడు విరిగిపోకుండా చాలా బాగా వచ్చేస్తాయి. పిండిని బాగా సాఫ్ట్గా వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇందులో ఇంకేమి మనము నీళ్ళేమీ వేయాల్సిన అవసరం ఉండదు. అలాగే మనము ప్రెస్ చేస్తూ కలుపుకున్నామంటే ఈ విధంగా సాఫ్ట్గా వచ్చేస్తుంది పిండి అనేది. ఇప్పుడు నేను ఈ చెగోడీల్ని మురుకులు గొట్టం సాయంతో చేస్తున్నాను. మనం చేత్తో పామి చేయాలంటే ఎక్కువ టైం తీసుకుంటుంది కదా, అదే మనము మురుకులు గొట్టంలో చేసుకున్నామంటే చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు.
పెద్ద రంధ్రాలున్న ప్లేట్ని పెట్టేసుకొని చేసుకోవచ్చండి. పిండిని ఈ విధంగా తీసుకోవాలి. మనము మురుకులు గొట్టంతో చేసుకోవడానికి వీలుండదు అనుకునేటైతే కొద్ది కొద్దిగా పిండిని ఇలా తీసుకొని అరచేతి సాయంతో ఈ విధంగా పామి రెండు కణంలో అంటించేసుకుంటే సరిపోతుంది. చెగోడీల్ని ఇలా అయినా చేసుకోవచ్చు, లేకుంటే చపాతీ రుద్దుకునే పీట మీదైనా సరే పామేసి చేసుకోవచ్చు. ఈ విధంగా లేట్ అవుతుందండి కాబట్టి మురుకులు గొట్టంతో చేస్తున్నాను. మురుకులు గొట్టాల్లో ఇలాంటి రంధ్రాలున్న ప్లేట్ని పెట్టేసుకుంటున్నాను. మీ దగ్గర ఎంత పెద్ద రంధ్రాలున్న ప్లేట్ పెట్టుకుంటే అంత పెద్ద చకోడీలు వచ్చేస్తాయి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మురుకులు గొట్టం లోపల ఆయిల్ని గ్రీస్ చేసుకోవాలి, పిండి అనేది ఈజీగా కిందికి దిగడం కోసము. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ని లోపలంతా రాసేసుకోవాలి. మురుకులు గొట్టం లోపల ముప్పావంతు చెగోడి పిండిని పెట్టేసుకోవాలి. మరి నిండుకు పెట్టుకోకుండా ముప్పావంతు పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, పిండిని ఈ విధంగా పెట్టుకున్న తర్వాత దీనిపైన మూతను గట్టిగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక ప్లేట్లో వీడియోలో చూపిస్తున్నట్లుగా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా స్ట్రైట్గా ప్రెస్ చేసుకోవాలి. చూసారు కదా, మురుకులు గొట్టం సహాయంతో చేసుకున్నామంటే ఎంత ఈజీగా ప్రెస్ చేసుకోవచ్చో. అదే మనము చేత్తో పామాలంటే వీటిని ప్రిపేర్ చేసుకోవడానికి చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది. ఈ విధంగా పెద్ద రంధ్రాలున్న ప్లేట్ని పెట్టేసుకొని మురుకుల్లాగా ఇలా ప్రెస్ చేసుకోవాలండి స్ట్రైట్గా. ఇప్పుడు ఒక్కొక్కటి తీసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా వేలు చుట్టూ చుట్టేసుకోవాలి. ఒకే సైజులో రావడం కోసము ఈ విధంగా వద్దు అనుకుంటే ఇంకొంచెం పెద్దగా కూడా మనము చుట్టేసుకోవచ్చు. రెండు కణాలను అంటించేస్తే సరిపోతుంది. చాలా ఈజీగా అంటుకుపోతాయండి. ఇలా లైట్గా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. అన్ని చెగోడీలను కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇవేమీ అంటుకోవండి, చాలా బాగా ఈజీగా వచ్చేస్తాయి. మొత్తం మన ఒకదాని మీద ఒకటి ఇలా ప్రెస్ చేసుకున్నా సరే మనము మురుకుల్లాగా మనము ఒక్కొక్కటి తీస్తున్నప్పుడు చాలా ఈజీగా చేతికి వచ్చేస్తాయి. స్వీట్ షాపుల్లో అయితే మైదా పిండితో చేస్తూ ఉంటారండి, కానీ మనము ఇంట్లో ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఈ విధంగా గోధుమ పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మన ఛానల్లో మైదా పిండితో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో కూడా వీడియో చేసి పెట్టున్నానండి. అలాగే పప్పు చెగోడీలు కూడా పెట్టానండి. ఈ విధంగా చెగోడీలు మొత్తాన్ని కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా చేసుకున్న తర్వాత ఈ చెగోడీల్ని రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైందా లేదా అని కొంచెం పిండి వేస్తున్నాను. వేసిన వెంటనే పైకి రావాలండి. ఆయిల్ వేడనేది బాగా అయి ఉండాలి.
అప్పుడే చెగోడీలు ఆయిల్ పీల్చకుండా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఆయిల్లో గరిటెని ఈ విధంగా పెట్టి గరిటె లోపల చెగోడీల్ని వేసుకోవాలి. డైరెక్ట్గా ఆయిల్లో వేసుకోకూడదు. డైరెక్ట్గా ఆయిల్లో వేసుకున్నామంటే చెగోడీలు అంటుకుపోతూ ఉంటాయండి కడాయికి. ఇవి బరువుగా ఉంటాయి కదా చెగోడీలు, కాబట్టి డైరెక్ట్గా వేసుకోకుండా ఈ విధంగా గరిటెలో వేసుకోవాలి. గరిటెలో వేసుకునేటప్పుడు కూడా మనము స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి. అప్పుడే మనకు చెగోడీలు చాలా బాగా వస్తాయి. ఒక నిమిషం పాటు ఇలాగే గరిటెలో పెట్టేసుకోవాలండి హై ఫ్లేమ్లోనే. అప్పుడే చెగోడీలు విరిగిపోకుండా ఆయిల్ చాలా తక్కువ పీల్చుకొని మనకు చెగోడీలు రెడీ అయిపోతాయి. ఈ విధంగా కదిలించుకుంటూ ఒక నిమిషం పాటు ఇలాగే గరిటెలో పెట్టేసుకోవాలి. ఈ విధంగా గరిటెలోనే ఒక నిమిషం పెట్టేసుకున్న తర్వాత ఒక నిమిషం తర్వాత స్లోగా ఆయిల్లో వదిలేసుకోవాలి. అప్పుడే చెగోడీలు అడుగు పట్టేయకుండా చాలా బాగా వచ్చేస్తాయి. ఆయిల్లో వేసిన తర్వాత స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత నురగలు మొత్తం కూడా బాగా తగ్గిపోతాయి. అప్పుడు మనకు చెగోడీలు రెడీ అయిపోయినట్టే. ఈ విధంగా మొత్తం కూడా బాగా కలుపుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు చెగోడీలు చాలా బాగా ఫ్రై అయిపోతాయి. చూసారు కదా, నురగలు మొత్తం తగ్గిపోయాయి. ఇప్పుడు మనకు చెగోడీలు ఫ్రై అయిపోయినట్టే. ఈ చెగోడీల్ని ఒక పేపర్ నాప్కిన్ వేసుకున్న బౌల్లో వేసేసుకున్నామంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే ఆ పేపర్ నాప్కిన్ అబ్జర్వ్ చేసుకుంటుంది. మిగతా మొత్తం చెగోడీల్ని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, చాలా సింపుల్గా మురుకులు గొట్టం సాయంతో ఈ గోధుమ పిండి చెగోడీల్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇవి చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చేసాయో. ఇలాగే రావాలంటే వీడియోలో చెప్పిన టిప్స్ అన్నీ మీరు ఫాలో అయ్యారంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి.
ఈరోజు గోధుమ పిండితో ఈ విధంగా కరకరలాడే మురుకుల్ని ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ఈ పిండితో చేసే మురుకుల కంటే ఈ గోధుమ పిండితో చేసే మురుకులు చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ గోధుమ పిండితో చేసే మురుకులు ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక ఇడ్లీ కుక్కర్ పెట్టేసుకున్నానండి. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకున్నానండి. ఇడ్లీ పెట్టేటప్పుడు ఎన్ని వాటర్ అయితే వేసుకుంటామో అన్ని వాటర్ వేసుకొని ఒక ఇడ్లీ ప్లేట్ని పెట్టేసుకున్నాను దానిపైన. ఇప్పుడు ఈ ప్లేట్ మీద ఏదైనా ఒక కాటన్ క్లాత్ని వేసుకుంటున్నాను. ఈ విధంగా కాటన్ క్లాత్ని వేసుకున్న తర్వాత ఇందులో రెండు కప్పుల గోధుమ పిండి వేసుకుంటున్నానండి.
ఈ విధంగా రెండు కప్పుల గోధుమ పిండి వేసుకున్న తర్వాత ఈ పిండిని కవర్ చేస్తూ ఈ క్లాత్తో మూటలాగా కట్టేసేయాలండి. ఒక ముడిలాగా వేసుకోవచ్చు, లేకుంటే ఈ విధంగా చుట్టినా సరిపోతుందండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా చుట్టేసుకోవాలి. చుట్టిన తర్వాత దీనిపైన మూత పెట్టేసుకొని పదహైదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలండి, ఆవిరి మీదనే. పదిహేను నిమిషాల తర్వాత మనకు పిండి అనేది ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఈ పిండి మూటను పక్కకు తీసేసుకోవాలి. ఈ పిండి వేడిగా ఉన్నప్పుడే ఇలా ఓపెన్ చేసి చూస్తే పిండి చూస్తారు కదా, ఈ విధంగా గట్టిగా అయి ఉంటుందండి. పిండిని ఆవిరి మీద ఉడికించడం వల్ల పిండి అనేది ఈ విధంగా ముద్దలాగా అవుతుంది. ఈ పిండి ఇంకా వేడిగా ఉందండి. చూస్తారు కదా, ఈ విధంగా మనము చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవచ్చు. మనము చేత్తో ఇలా ప్రెస్ చేసామంటే మనకు పొడి పొడిగా వచ్చేస్తుందండి. ఈ విధంగా పెద్ద పెద్ద ఉండల్లాగే లేకుండా చిన్న చిన్న ఉండల్లాగా వచ్చేటట్టుగా ప్రెస్ చేసుకొని ఈ పిండిని మనము ఒక మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా చేసుకున్న తర్వాత మొత్తం చేత్తో మనము పౌడర్ లాగా చేసుకోవడం కష్టంగా ఉంటుంది కాబట్టి మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా చేసుకోవచ్చండి, చాలా సింపుల్గా. అంతేకాదండి, ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా చేసుకోవడం వల్ల మళ్ళీ మనము జల్లించుకోవాల్సిన అవసరం కూడా ఉండదు, సాఫ్ట్గా అయిపోతుందండి పిండి అనేది. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని మనము ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, మీకు ఇష్టమైతే హాఫ్ టీ స్పూన్ వాము కూడా వేసుకోవచ్చు. వన్ టీ స్పూన్ తెల్ల నువ్వులు వేసుకున్నాను. ముప్పావు టీ స్పూన్ కారపొడి వేసుకున్నానండి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. ఈ నెయ్యి అనేది ఆప్షనల్ మాత్రమే. మనకు నోట్లో వేయంగానే అలా మెల్ట్ అయిపోవాలి మురుకులు అనుకుంటే ఈ విధంగా నెయ్యి వేసుకోవచ్చండి. లేకుంటే నెయ్యి వేసుకోకున్నా సరే చాలా బాగా వస్తాయండి, గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి మురుకులు. ఈ విధంగా అన్నీ కూడా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇప్పుడు పిండిని చూసారు కదా, ఈ విధంగా ప్రెస్ చేస్తే ఈజీగా ప్రెస్ అవ్వాలండి. ఇప్పుడు పిండిని కొద్దిగా తుంచి కూడా చూపిస్తున్నాను, చూసారు కదా, ఈ విధంగా తుంచితే తునిగేటట్టు ఉండాలండి, సాగకూడదు పిండి అనేది. పిండిని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. పిండి ఏమి మనకు నానాల్సిన పని కూడా లేదండి. ఇప్పుడు ఒక మురుకులు గొట్టం తీయేసుకోవాలి. పిండి అనేది మరీ గట్టిగా ఉండకూడదు. ఒక మురుకులు గొట్టం తీయేసుకొని ఇందులో ఒక స్టార్ షేప్లో ఉన్న ప్లేట్ని వేసేసుకున్నాను.
ఈ మురుకులు గొట్టం లోపల ఆయిల్తో ఇలా గ్రీస్ చేసుకోవాలండి. పిండి అనేది ఈజీగా దిగుతుంది. ఈ మురుకులు గొట్టంలో ఈ పిండిని మనము ముప్పావు వంతు నింపుకోవాలండి మురుకుల పిండిని. ఇప్పుడు మూతను టైట్గా పెట్టేసుకోవాలి, లూజ్గా పెట్టకూడదండి మూతను. ఇలాంటి గరిటె ఉంటుంది కదండి, డీప్ ఫ్రై ఐటమ్స్ చేసేటప్పుడు ఇలాంటి జల్లీలు లాంటివి ఉంటాయి కదా, దీనిపైనైనా సరే చిల్లుల గరిటె మీదైనా సరే ఇలా మనము వీడియోలో చూపించిన విధంగా ముందుగా రౌండ్గా చుట్టేసుకొని దాని చుట్టూ కూడా ఈ విధంగా దగ్గరికి జరుపుకుంటూ ఇలా మురుకుల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా కష్టంగా ఉంది అనుకుంటే ఆయిల్ కవర్ మీదైనా మనము ఆయిల్ని స్ప్రెడ్ చేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవచ్చు అండి. చేత్తో తీసి ఆయిల్లో వేసుకోవచ్చు. ఇలా గరిటె మీద అయితే డైరెక్ట్గా గరిటెతోనే వేసేయచ్చండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ బాగా వేడైన తర్వాతే మురుకుల్ని వేసుకోవాలండి, లేకుంటే విడివిడిగా వచ్చేస్తాయి. కాబట్టి ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ విధంగా ఒక్కొక్క మురుకుని చేసి ఇందులో వేసుకోవాలి. వేసిన తర్వాత ఈ మురుకులు మనము మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, రెండు వైపులా తిప్పుకుంటూ. ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపుకి ఈ విధంగా తిప్పేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అడుక్కి వెళ్ళిపోతాయండి ఈ మురుకులు. అప్పుడు ఈ మురుకులు ఫ్రై అయినట్టే. ఇప్పుడు ఈ మురుకులు ఫ్రై అయిపోయినాయండి, వీటిని తీసేస్తున్నాను. మిగతా అన్ని మురుకుల్ని ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్నానండి. అంతేనండి, చాలా సింపుల్గా గోధుమ పిండితో కరకరలాడే మురుకుల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ మురుకుల్ని ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు నిల్వ ఉంటాయండి, క్రిస్పీగానే ఉంటాయి. ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.